Hi guys, welcome to Life Tales. ఈరోజు మనం సమయస్ఫూర్తి కథ చెప్పుకుందాం. ఫ్రెండ్స్, మన కథను లైక్ చేయండి. లైక్ చేస్తే ఇంకొంచెం మంది వింటారు. సరే, ఇప్పుడు మనం కథలోకి వెళ్ళిపోదాం. చిత్రాపురంలో భానుశర్మ అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. భానుశర్మ పేదవాడు కావటంతో అంతా చులకనగా చూసేవారు. ఎవరు పిల్లను కూడా ఇచ్చి పెళ్లి చేయలేదు. ఊరిలో ఉన్న ధనికుల ఇళ్లకు వెళ్ళి ధన సహాయం చేస్తే పెళ్లి చేసుకుంటానని అడుగుతూ ఉండేవాడు. కానీ ఎంత డబ్బు ఇస్తే పెళ్ళవుతుంది? చాలా డబ్బులు కావాలి. కొందరైతే నవ్వి హేళన చేసేవారు. ఏంటి, సొమ్ము ఒకటిది సోకు ఒకటిదినా? మేం డబ్బిస్తే నువ్వు పెళ్లి చేసుకుంటావా? నువ్వు పెళ్లి చేసుకోకపోతే వచ్చే నష్టమేమీ లేదు అంటూ ఇలాంటి మాటలు విని బాధపడ్డాడు. చివరికి ఎలాగైతేనే కొందరి పుణ్యాత్ముల సహాయంతో డబ్బు కూడబెట్టి ఒక అమ్మాయిని చూసి పెళ్లి చేసుకున్నాడు. భార్య పేరు సుశీల. కొంతకాలం గడిచింది. ఒకరోజు భానుశర్మ తన తల్లితో, అమ్మా, నా భార్యను నిన్ను పోషించే శక్తి నాకు లేదు, ఏ ఆధారమూ లేదు. ఎలాగో తంటాలు పడి దూరంగా వెళ్ళి డబ్బు సంపాదించుకుని వస్తాను. నేను ఎప్పుడొస్తానో కూడా తెలియదు. నా దగ్గరున్న డబ్బు మీకు ఇస్తున్నాను అని ఒకరి గురించి ఒకరికి జాగ్రత్తలు చెప్పి బతుకు తెరువు వెతుక్కుంటూ వెళ్ళాడు. ఆ సాయంత్రం భానుశర్మ రూపంలో ఒక దయ్యం ఇంటికి వచ్చింది. సుశీల ఆ దయ్యాన్ని చూసి తన భర్తే అనుకుని, అరే అప్పుడే వచ్చేసారేంటి, చాలా రోజులు పడుతుందన్నారు కదా, మనసు మార్చుకున్నారా అని అడిగింది. భానుశర్మ రూపంలో ఉన్న దయ్యం, ఈరోజు అదృష్టమైన రోజు కాదు, అందుకే తిరిగి వచ్చేశాను. అదీ కాకుండా నా వద్ద మరికొంత డబ్బు ఉంది అని చెప్పింది. తల్లికి దయ్యం తన కొడుకు కాదని సందేహం రాలేదు. దయ్యం అయ్యుండి యజమానిగా, ముసలదాని కొడుకుగా, సుశీలకి భర్తగా హాయిగా కాలం గడిపేస్తుంది. భానుశర్మ దయ్యం ఒకేలాగా ఉండటం చేత చుట్టుపక్కల అందరూ కూడా ఆ దయ్యాన్ని భానుశర్మే అని అనుకున్నారు. అలా మూడు సంవత్సరాల తర్వాత భానుశర్మ తిరిగి ఇంటికి వచ్చాడు. తన ఇంట్లో అచ్చంగా ముమ్మూర్తుల తనలాంటి వ్యక్తే ఉండటం చూసి ఆశ్చర్యపోయాడు. అంత అంతకంటే చిత్రమైన విషయం ఏమిటంటే, తన ఇంటిలా తన ఇంట్లో తనలాగా ఉన్న వ్యక్తి భానుశర్మను, ఎవరు నువ్వు, ఏం పని ఏం పని మీద మా ఇంటికి వచ్చావు అని అడిగాడు. భానుశర్మకి కోపం వచ్చింది. వీడెవడు, మా ఇంట్లో ఉండి దర్జాగా కూర్చుని నన్నే ఎవరని అడుగుతున్నారు అని అనుకున్నాడు. ఇంతకీ నువ్వెవరివి, మా ఇంట్లో ఎందుకున్నావు అని అడిగాడు భానుశర్మ.
దయ్యానికి నవ్వొచ్చింది. ఏమిటి, నా ఇంటికొచ్చి నన్నే ఎవరని అడుగుతున్నావా? అయితే విను, నేను ఈ ఇంటి యజమాన్ని అని అన్నాడు. అంతలో సుశీల, భానుశర్మ తల్లి వచ్చారు. మాయాబ్రాహ్మణుడు అంటే దయ్యం, ఈమె నా భార్య, ఈవిడ నా తల్లి, తెలిసిందా అని చెప్తుంది. భానుశర్మ గట్టిగా, నోర్ముయ్, నా భార్యను పట్టుకొని నీ భార్య అంటావు, నా తల్లిని నా మీ తల్లి అని అంటున్నావు, నోటికొచ్చినట్టు వాగుతున్నావు, నీ బుర్ర పాడయింది అని అన్నాడు. దయ్యం బ్రాహ్మణుడు ఇల్లెరిగిపోయేలాగా నవ్వుతూ గట్టిగా, పాపం నిన్ను చూస్తే జాలేస్తుంది, మతిపోయింది నీకు అని భానుశర్మని తన్ని తరిమేశాడు. భానుశర్మకి అంతా అయోమయంగా ఉంది. ఏం చెయ్యాలో తోచలేదు. తనని సుశీల, తన తల్లి కూడా చూసి నోరు మెదపలేదు. చివరికి రాజుగారి దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకున్నాడు. రాజు దెయ్యమైన మాయాబ్రాహ్మణ్ణి పిలిపించాడు. రాజు వాళ్ళిద్దరినీ చూసి నోరెళ్ళబెట్టాడు. ఇద్దరూ అచ్చిగుద్దినట్లుగా ఒకేలాగా ఉన్నారు. రాజు కూడా ఇరకాటంలో పడ్డాడు. ఈ సమస్యని ఎలా పరిష్కరించాలో అర్థం కాలేదు. భానుశర్మని మర్నాడు రమ్మన్నాడు. భానుశర్మ ప్రతిరోజు రాజుగారిని దర్శించి తనకు న్యాయం చేయమని వేడుకుంటూ ఉన్నాడు. రాజుకేం చెప్పాలో తోచటం లేదు. రేపురా, ఎల్లుండిరా అని అంటూ తిప్పుతున్నాడు. భానుశర్మ కుమిలిపోతూ నెత్తి నోరు బాదుకుంటూ, ఈ ప్రపంచం అంతా దగ, దౌర్జన్యం, అక్రమం. ఈ రాజు న్యాయం చేసేలా లేడు. భగవంతుడా, నువ్వైనా ఈ దుర్మార్గులకి వంచకులకి బుద్ధి చెప్పి నన్ను కరుణించు స్వామి అని వేడుకున్నాడు. భానుశర్మ రాజుని కలవటానికి వెళ్ళే దారిలో ఒక చిన్న అడవి లాంటి ప్రాంతం ఉంది. కొందరు కుర్రాళ్ళు ఆవులను అక్కడ మేపుతూ చెట్లు కింద ఆడుకుంటూ ఉంటారు. భానుశర్మ రోజు అలా వెళ్ళడం, తిరిగి విచారంగా రావడం ఆ కుర్రాళ్ళు రోజు చూస్తూ ఉన్నారు. ఆ రోజు భానుశర్మ రాజు దగ్గర నుండి విచారంగా ఇంటికి తిరిగి వెళ్తున్నారు. ఆ కుర్రాళ్ళు ఒక పెద్ద చెట్టు కిందకి చేరి రాజు మంత్రి ఆట ఆడుకుంటూ ఉన్నారు. రాజుగా నటిస్తున్న కుర్రాడు వజీర్తో, అతడెవరో ప్రతిరోజు పట్నం వెళ్ళి తిరిగి విచారంగా వెళ్ళిపోతూ ఉన్నాడు. వెంటనే అతన్ని తీసుకుని రండి అని అన్నాడు. వజీర్గా నటిస్తున్న కుర్రాడు భానుశర్మను కలిసి, అయ్యా, మిమ్మల్ని మా రాజుగారు రమ్మంటున్నారు అని చెప్పాడు. భానుశర్మ, దేనికి? నేనిప్పుడు రాజుగారి దగ్గర నుంచే తిరిగి వస్తున్నాను. రేపు రమ్మని చెప్పారు కదా, మళ్ళీ ఇంతలో దేనికి రమ్మన్నారు అని అడిగాడు ఆశ్చర్యంగా. వజీర్గా ఉన్న కుర్రాడు, మిమ్మల్ని రమ్మన్నది మా రాజుగారు. మీ రాజా? అతడెవరు అని అడిగాడు భానుశర్మ.
వచ్చి చూడండి, మీకే తెలుస్తుంది అని అన్నాడు ఆ కుర్రాడు. సరే పద అని భానుశర్మ వెళ్ళాడు. రాజువేషంలో ఉన్న కుర్రాడు, మీరెవరు? రోజూ ఎక్కడికి వెళ్తున్నారు? మీరు ఎందుకో బాధపడుతున్నారు అని అడిగాడు. భానుశర్మ జరిగిందంతా చెప్పాడు. రాజువేషంలో ఉన్న కుర్రాడు, అయ్యా, మీ కథ నాకు అర్థమైంది. నేను చెప్పినట్లు చెయ్యండి. మీరు రాజుగారి దగ్గరికి వెళ్ళి ఈ సమస్య తీరటానికి నాకు అనుమతి ఇమ్మని అడగండి అని అన్నాడు. భానుశర్మకి ఏదో చోద్యం చూస్తున్నట్లుగా ఉంది, కానీ బాధ తీరుతుందని వెనక్కి తిరిగి వెళ్ళి రాజుగారిని కలిశాడు. జరిగింది చెప్పాడు. రాజుగారికి సరే, ఆ కుర్రాడు ఏం చెప్తాడో వినాలని కుతూహలం కలిగి సరే అన్నాడు. మర్నాడు ఉదయం రాజువేషంలో ఉన్న కుర్రాడు అతని మిత్రులు భానుశర్మతో రాజుగారి సభా ప్రాంగణానికి చేరుకున్నారు. రాజువేషంలో ఉన్న కుర్రాడు సన్నటి మెడగల ఒక సీసా తెచ్చాడు. నకిలీ భానుశర్మని భటులు తీసుకుని వచ్చారు. సాక్షులను విచారించిన తరువాత రాజువేషంలో ఉన్న కుర్రాడు, మీరిద్దరిలో ఎవరు ఈ సీసాలో ప్రవేశిస్తారో వారే ఇంటి యజమాని, మీ ప్రతిభ చూపించాలి అని ఇద్దరు భానుశర్మలతో చెప్పాడు. అంతా ఆసక్తితో చూస్తూ ఉన్నారు. వీడెవడో పిచ్చివాడిలాగా ఉన్నాడు, చిన్న సీసాలో మనిషి దూరటమా? అయితే మీ ఇద్దరిలో ఎవరూ ఇంటి యజమాని కాదన్నమాట, మీ శక్తి ఇంతేనా అన్నాడు రాజువేషంలో ఉన్న కుర్రాడు. నకిలీ భానుశర్మకి పౌరుషం కలిగి అంతా ఆశ్చర్యపడేలాగా పొగ రూపంలో ఆ సీసాలోకి ప్రవేశించాడు. రాజువేషంలో ఉన్న కుర్రాడు వెంటనే సీసా మూత బిగించాడు. మహారాజా, ఈ సీసాలో ప్రవేశించింది ఒక దెయ్యం. భానుశర్మ రూపంలో అతనింటిలో చేరి అందర్నీ తనే ఆ ఇంటి యజమానినని నమ్మించింది. ఈ సీసాను సముద్రంలో పారవేయించండి అని చెప్పాడు ఆ కుర్రాడు. మహారాజు సభికులు ఆనందంతో చప్పట్లు కొట్టారు. ఓ పశువుల కాపరి కష్టమైన సమస్యను అతి సులభంగా పరిష్కరించినందుకు ఆ కుర్రాడిని మెచ్చుకుని విలువైన బహుమతులతో సత్కరించాడు రాజు. తన కొలువులో సలహాదారుడిగా కూడా నియమించాడు. భానుశర్మ ఆనందబాష్పాలతో ఆ కుర్రాణ్ణి కౌగిలించుకున్నాడు. తొందర తొందరగా ఇంటికి పోయి భార్యకి తల్లికి చెప్పి సంతోషించాడు. మహారాజు భటుల చేత భానుశర్మ జీవించటానికి ఏ లోటు రాకుండా ధనం పంపించాడు. భానుశర్మ భార్య తల్లితో సుఖంగా జీవనం కొనసాగించాడు. కథ సుఖాంతం. ఫ్రెండ్స్, మన కథను లైక్ చేయండి. సరే, thank you.